ఒక అడవిలో రెండు నక్కలు ఎంతో స్నేహంగా కలిసిమెలిసి తిరిగేవి. అయితే అవి రెండూ కలిసి తిరగడం చూసి మిగిలిన జంతువులు ఆశ్చర్యపోయేవి.
ఆశకు జిత్తులకు మోసానికి పెట్టింది పేరైనా ఈ నక్కలు కలిసి తిరుగుతున్నాయంటే నాకసలు నమ్మబుద్ధి కావట్లేదు.
ఇది వింతలకే వింత.
వింత నా బొందా, పైకి ఫ్రెండ్షిప్ నటిస్తున్నా ఇంతే, లోపల ఏముందో ఎవడికి తెలుసు?
ఏనుగు అనుకున్నట్లే ఆ నక్కలు కలిసి తిరుగుతున్నాయి గాని వాటి మనసులో ఒకదాన్ని చూస్తే మరొకదానికి జుగుప్స, కోపం, కంపరం. ఇలా కాలం గడుస్తుండగా ఒకరోజు ఆ నక్కలు రెండూ కలిసి ఆహారం కోసం ఆ అడవిలో వేటకు బయలుదేరాయి. అవి చెట్లు, పుట్టలు, గుట్టలు అంతటా తిరిగి తిరిగి అలసిపోయాయి. కాని తినడానికి కాస్తంతైన ఆహారం దొరకకపోవడంతో విచారంతో ఒక పెద్ద చెట్టు కిందకు చేరాయి
పొద్దున్నే లేచి దీని మొహం చూశాను, అందుకే ఏం దొరకలేదు
అని మనసులో అనుకుంది మొదటి నక్క.
ఇది ఎదురొచ్చినప్పుడే నాకు డౌట్ వచ్చింది, ఈ రోజు పస్తులుండక తప్పదని
అని లోలోపలే తిట్టుకుంది రెండవ నక్క. ఇక చేసేది లేక నీరసంగా కళ్ళు మూసుకుని వెంటనే కునుకు తీశాయి. కొంత సమయం గడిచిన తరువాత ఆ రెండు నక్కల్లో ఒక నక్కకు ఏదో పెద్ద శబ్దం వినిపించింది. దాంతో గబుక్కున మెలకువ వచ్చింది. తన పక్కనే ఉన్న నక్క వైపు చూసింది.
ఇది హాయిగా గుర్రు పెట్టి బాగానే నిద్రపోతుందే, మరి ఏంటా శబ్దం
అనుకుని నెమ్మదిగా లేచి అక్కడంతా వెతికింది. అదృష్టం, ఏ పక్షో కాని ఒక మాంసపు ఎముకను కొమ్మ మీదకు తెచ్చుకుని తింటున్నది పొరపాటున జారి కింద పడిపోయిందని నక్క గ్రహించింది.
ఆహా, పోయే ప్రాణం లేచి వచ్చినట్టుంది. దీన్ని చూస్తుంటేనే నోట్లో నీళ్లు పోతున్నాయి
అనుకుంటూ ఆనందంగా నోటితో పట్టుకుంది. అదే సమయంలో దూరంగా ఉన్న మరో నక్కకు మెలకువ వచ్చింది.
ఏయ్ తినకో, నేను వస్తున్నా, ఆగు ఆగు
అని అది పరుగు పరుగున తన దగ్గరికి రావడం ఈ నక్క చూసింది.
అమ్మో, అది వస్తే నన్ను ఇక ఈ ఎముకను కొరకనివ్వదు.
అనుకుని ఆత్రపడి గబుక్కున ఎముకను మింగేసింది. మింగేటప్పుడు ఆ ఎముక నక్క నోటికి అడ్డుపడింది. ఎముక అటు నోట్లోకి వెళ్ళక ఇటు బయటకి రాకుండా ఇరుక్కుపోవడం వల్ల నక్క నేల మీద పడి గిలగిలా తన్నుకోవడం రెండో నక్క చూసింది. దానికి ఏం చెయ్యాలో తోచలేదు. ఎముక మింగుడు పడక ఊపిరాడక మొదటి నక్క ప్రాణం పోగొట్టుకుంది. తినేటప్పుడు ఆత్రం పడి కంగారుగా మింగేయడం వల్లే నక్క ప్రాణాలు పోగొట్టుకుంది. ఈ కథలో నీతేమిటంటే ఆత్రం అస్సలు పనికిరాదు. ఏ సమయంలోనైనా ఎలాంటి సందర్భంలోనైనా మనం నిబ్బరంగా శాంతంగా ఉండాలి.
ఒకసారి సింహం మంత్రి నక్కను పిలిపించింది. నక్క వస్తూనే
హ్యాపీ న్యూ ఇయర్ మృగరాజా
అంటూ శుభాకాంక్షలు తెలిపింది. దానికి సమాధానంగా
మిత్రమా, సేమ్ టు you
అని ఆనందంగా బదులిచ్చింది సింహం.
అవును, ఇంత అర్ధరాత్రి వేళ ఉన్న ఫలంగా రమ్మన్నారు, కారణం ఏంటి
అని అడిగింది నక్క.
మరికొన్ని గంటల్లో పాత సంవత్సరం వెళ్ళిపోయి కొత్త సంవత్సరం రాబోతోంది. ఈ విషయం నీకు తెలుసు. ఈ అడవికి రాజుగా నేను, మంత్రిగా నీవు సంతోషంగానే ఉన్నాము. కానీ మన అడవిలో ఉన్న జంతువులు, పక్షులు సంతోషంగా ఉన్నాయా లేదా అనేది మనం సరిగ్గా పట్టించుకోలేదని కాస్త బాధగా ఉంది. ఇకపై అలా కాదు. కొత్త సంవత్సరంలో అందరూ కూడా చాలా ఆనందంగా గడపాలని, అందుకు మనం మంచి మంచి నిర్ణయాలు తీసుకోవాలని ఒక ఆలోచనకు వచ్చాను
అన్నది సింహం.
చాలా మంచి మాట చెప్పారు మృగరాజా. సంవత్సరాలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ మీరు చెప్పింది వింటుంటే రాబోయే కొత్త సంవత్సరంలో అడవంతా అదిరిపోద్దనిపిస్తుంది
అన్నది నక్క ఆనందం తట్టుకోలేక.
నీకు ఈ మాట చెప్పి ఆశ్చర్యపరచడానికి ఇంత రాత్రివేళ నిన్ను ఇక్కడికి పిలవలేదు.
మరి?
సందేహంగా అడిగింది నక్క.
అందరికీ ఆనందాన్ని ఈ క్షణం నుంచే పరిచయం చేద్దాం. అంటే అందరికీ న్యూ ఇయర్ కానుకగా మంచి మంచి గిఫ్ట్లు పంచబోతున్నాం కదా
అన్నది సింహం. బోలెడు గిఫ్టులు చూడగానే నక్క ఆనందంతో ఎగిరి గంతేసింది.
హాయ్!
ఆ రాత్రంతా సింహం నక్క అడవిలోని జంతువులు పక్షులన్నింటికి రకరకాల గిఫ్టులు అందజేశాయి.
ఈ గిఫ్ట్ బాక్స్లో ఆట వస్తువులతో పాటు నాకిష్టమైన అరటి పండ్లు కూడా ఉన్నాయి. భలే భలే
అనుకుంది కోతి.
ఇందులో నాకు ఇష్టమైన బట్టలతో పాటు క్యారెట్ దుంపలు కూడా ఉన్నాయి
అని సంబరపడింది కుందేలు.
ఈ డబ్బాలో రకరకాల బొమ్మలతో పాటు తీయని చెరుకు గడలు కూడా ఉన్నాయి
అనుకుని ఏనుగు ఆనందపడింది.
ఈ బాక్స్ లో రంగురంగుల బొమ్మలతో పాటు బోలెడు జాంపండ్లు ఉన్నాయి
అనుకుంది చిలుక. అలా అడవిలోని జంతువులు పక్షులన్నీ సింహరాజు ఇచ్చిన కానుకలను తీసుకుని ఎంతో సంతోషించాయి. ఆ రాత్రంతా సరదాగా సంబరాలు చేసుకున్నాయి. ఒక అడవిలో ఈగ ఒకటి ఉండేది. అది ఎప్పుడూ తన గురించి చాలా గొప్పలు చెప్పుకునేది. ఒకసారి ఆ ఈగ చెట్టు కొమ్మ మీద కూర్చుని హాయిగా మామిడి పండు తింటున్న కోతి దగ్గర వాలింది.
ఓ ఈగ, ఏంటి విశేషాలు?
ఇదిగో, నన్ను ఒట్టి ఏగా అని పిలవద్దు, నన్ను సినిమా ఏగా అని పిలువు.
సినిమా ఏగా? ఏ సినిమాలో చేసేవేంటి?
ఏగ సినిమాలో ఏగ క్యారెక్టర్ చేసింది నేనే. అప్పటి నుంచి నన్ను అందరూ ఫ్లయింగ్ స్టార్ అని కూడా పిలుస్తున్నారు.
ఫ్లయింగ్ స్టారా? ఎవరైనా ఇచ్చారా లేక నీకు నువ్వే పెట్టేసుకున్నావా? ఏదేమైనా బిరుదైతే సూపరా.
ఇదిగో, నాతో సెల్ఫీ గట్రా తీసుకోవాలంటే ఇప్పుడే తీసుకో, తర్వాత నేను దొరుకుతానో లేదో.
ఏం ఎక్కడికి వెళ్తున్నావేంటి? హిమాలయస్కి ఫ్లయింగా?
ఏగా టూకి కాల్ షీట్స్ అడ్జస్ట్ చేయమని మేనేజర్ ఫోన్ చేశాడు. తర్వాత నేను చాలా బిజీ బిజీ అయిపోతాను, తర్వాత నీ ఇష్టం
అంటూ ఎగురుకుంటూ వెళ్ళిపోయింది ఈగ.
వినేవాడు సురేష్ అయితే చెప్పేవాడు హరీష్ అంట. ఇది దీని బిల్డప్లో
అని పడి పడి నవ్వుకుంది కోతి. అలా ఎగురుకుంటూ వెళ్ళిన ఈగకి మైదానంలో గడ్డి మేస్తున్న ఒక ఎద్దు కనిపించింది. ఈగ వెళ్లి ఆ ఎద్దు కొమ్ములపై వాలింది.
ఆహా, ఎద్దు గడ్డి తింటూ కొమ్ములను అటు ఇటు ఆడిస్తుంటే నాకు జోలపాట పాడుతున్నట్టుంది
అంటూ ఆనందపడింది ఈగ. ఎద్దు మాత్రం ఇదేం పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ ఏ ఆలోచన పెట్టుకోకుండా సంతృప్తిగా గడ్డి మేస్తూ ఉంది. కొంతసేపటికి ఈగ తన దారిని తాను వెళ్తూ ఎద్దుతో,
ఓ ఎద్దు, ఇప్పుడు నేను బయలుదేరుతున్నాను. నీ మీద వాలి అలసట తీర్చుకొనిచ్చినందుకు చాలా thanks. ఇప్పుడు నేను వెళ్తుంటే నీకు చాలా బరువు తగ్గి హాయిగా ఉందేమో
అన్నది. ఆ మాటలు విన్న ఎద్దు ఆశ్చర్యపోయింది.
అరే, అసలు నువ్వు ఇక్కడ ఉన్నట్టే నాకు తెలీదు.
ఫేమస్ ఫ్లయింగ్ స్టార్ ఏగే ఇక్కడ. నీ కొమ్ముల మీద వాలిందంటే నీవు ఎంత అదృష్టవంతుడివో నీవే ఊహించుకో. వస్తాను, టాటా, బై బై.
అని ఎగురుకుంటూ వెళ్ళిపోయింది.
ఇలాంటి డబ్బా ఈగని ఇంతవరకు చూడలేదురా బాబు.
అని ఎద్దు పడి పడి నవ్వుకుంది. ఈ కథలో నీతేమిటంటే, కొంతమంది వాళ్ళని వాళ్లే చాలా గొప్పగా ఊహించుకుంటారు. కానీ ఇతరుల దృష్టిలో మట్టుకు వారికి అంత ప్రాధాన్యత ఉండదు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి.